పన్నెండు పదకొండు ఇరవై ఐదు శుభ బుధవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి అని ఆశిస్తూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. టమాటాలు కేజీ ఇరవై, మూడు కేజీలు అరవై రూపాయలు. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీనీస్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై రూపాయలు. క్యారెట్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. ముల్లంగి కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. సరే, పన్నెండు పదకొండు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.